Actually birth, death, studies, Subhash Chandrabose అందరూ చదువుకుంటారు కాబట్టి మీరు చెప్తారు. ఒక రెండు విషయాలు మాత్రం నేను చెప్పి తర్వాత మన స్పీచెస్ చూద్దాం. యాక్చువల్లీ ఆయన బర్త్డే జనవరి 23. మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడు జరగల, అందుకని ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటాం. I think everybody knows ఆయన ఎప్పుడు పుట్టారు, ఎలా ఆయన ప్లేన్ క్రాష్, అదొక ఇప్పటికీ మిస్టరీ. చాలామంది ఏం చెప్తారు, చనిపోయారు అంటారు, కొంతమంది అసలు లేదు ఆయన ఎక్కడో మరణం అయిపోయారు, ఇంకా అయితే ఇప్పటికైతే ఉండరు. ఆయన ఎప్పుడు 80స్లో కదా ఆయన బోర్న్ అయింది. బట్ ఆయన టూ థింగ్స్ చెప్తాను. ఆయనకి చిన్నప్పటి నుంచే దేశభక్తి అంటే చాలా ఇష్టం. మీరు రాసుకునే స్టడీస్ అవి చెప్తారు కానీ ఇవి ఉండదు. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఒక హోటల్ ఉండేది, ఇన్ రాయల్ క్లబ్ హోటల్. ఏం హోటల్? నేమ్లోనే ఉంది చూడండి, రాయల్ క్లబ్. అంతే, అది ఓన్లీ బ్రిటిషర్స్కే అనమాట. వాళ్ళు రిచ్గా ఉండేవాళ్ళే. ఆ కింద క్యాప్షన్ ఏం రాస్తారంటే ఇండియన్ డాగ్స్ not allowed అని రాస్తారు. వచ్చింది మన దేశానికి. దేనికి వచ్చారు బ్రిటిష్ వాళ్ళు? దేనికి వచ్చారు ఇక్కడికి? వాటర్ బిజినెస్సే కదా. బిజినెస్ చేయడానికి వచ్చి ఇండియాలో ఒక హోటల్ పెడతారు, రాయల్ క్లబ్ హోటల్స్ అని పెట్టి Indian dogs are not allowed అని పెడతారు. అది చూస్తాడు ఆయన చిన్నతనంలోనే, మీ ఏజ్లోనే, అంటే మనం డాగ్సా. అది చూసి అప్పటి నుంచి ఆయనకి ఒక పెట్రియాటిక్ జీల్, దేశభక్తి కలుగుతుంది. అంటే మన దేశానికి వచ్చి మన దగ్గర వ్యాపారం చేస్తూ మనల్ని ఇంత చీప్గా చూడడం ఏందని. మళ్ళీ ఇంకొకటి, కాలేజీలోకి వెళ్ళినప్పుడు కూడా ఇండియన్ స్టూడెంట్స్ని ఆ బ్రిటిష్ ప్రొఫెసర్స్ కొడుతుంటారు. ఈయన ఆ ఏజ్లోనే వెళ్ళి ప్రొఫెసర్ని చంప మీద కొట్టేస్తారు. తర్వాత ఈయన స్టడీస్ నుంచి సస్పెండ్ చేస్తారు. సుభాష్ చంద్రబోస్ మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్ అమ్మా. ఆ రోజుల్లో సార్ చెప్పినట్టు ఐసీఎస్ కొట్టాలంటే చిన్న విషయం కాదు, ఈ రోజుల్లో నీట్ కొట్టినట్టే అంత హార్డ్గా ఉండేది. ఆయన కష్టపడి ఒక 2 ఇయర్స్లోనే క్రాక్ చేశాడు దాన్ని. ఐసీఎస్ అంటే లండన్కి వెళ్ళి కోచింగ్ తీసుకుంటాడు. ఇండియన్ సివిల్ సర్వీసెస్, ఇప్పుడైతే మనం ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అంటాం. అప్పుడు ఇండియన్ సివిల్ సర్వీసెస్, దాంట్లో ఇండియాలోంచి ఇండియన్ సివిల్ సర్వీసెస్లో సెలెక్ట్ అవ్వడం చాలా కష్టం. బట్ అంత బ్రిలియంట్ అయినా ఇక్కడ చూసిన ఆ విషయాలు ఆయన చిన్నప్పటి నుంచే దేశభక్తి కలిగించి, నా దేశానికి ముందు నేను జాబ్ కన్నా ఏం కావాలి, ఇక్కడ ఏం కావాలి, స్వతంత్రం కావాలి, ఫ్రీడమ్ కావాలి, లిబర్టీ కావాలి, సెల్ఫ్ రూల్ కావాలి, నా దేశంలో నా ప్రజలు ఉండాలని అప్పటి నుంచి ఆయన స్ట్రగుల్ స్టార్ట్ చేస్తాడు.
స్ట్రగుల్ స్టార్ట్ చేసి అప్పుడే ఐఎన్సి ఉంటుంది, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, దాంట్లో జాయిన్ అవుతాడు. జాయిన్ అయినప్పుడు అక్కడ గాంధీ గారు ఉంటారు. ఉన్నప్పుడు ఈయన ఐడియాలజీకి గాంధీ గారి ఐడియాలజీకి కుదరదు. ఎందుకంటే ఆయన ఐడియాలజీ ఏంటి, గాంధీ ఐడియాలజీ ఏంటి? Truth and non violence, truth and non violence. ఇక్కడ ఎవరు స్లోగన్ కూడా ఇందాక చెప్తారు, సార్ చెప్పాడు. ఆయన ఇప్పుడు టూ స్లోగన్స్ ఇచ్చారు. ఏం చెప్పారు? ఏం చెప్పారు? Give me blood and I will give you freedom. ఇంకోటి కూడా, freedom is not given, it is taken అని చెప్తాడు. ఎవడు ఇచ్చేది కదా, మనం తీసుకోవాలి. గాంధీ గారు ఏమంటారు? శాంతియుతంగా పోరాడు. అది కాదు, మనం పోరాడి తీసుకోవాలని అప్పుడు ఫౌండ్ చేస్తాడు ఆయన INA, Indian National Congress, Azad Hind Fauj. అది ఫౌండ్ చేసి దానికోసం మనకి హెల్ప్ కోసం జపాన్ వెళ్తాడు, జర్మనీ వెళ్తాడు. జపాన్ వాళ్ళు జర్మనీ వాళ్ళు కూడా, జర్మనీ అప్పుడే ఎవరున్నారు? Hitler, Adolf Hitler. Second World War causing ఆయనే కదా. సెకండ్ వరల్డ్ వార్ జరుగుతూ ఉంటుంది జర్మనీకి అగెనెస్ట్కి ఇంగ్లాండ్ వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాడు. బట్ ఇండియన్ అప్పటికి ఇండియన్ ఆర్మీ కూడా ఉంది. అప్పుడు ఆర్మీ ఎవరి చేతిలో ఉంది? The Indian Army also behalf of fight England, వాళ్ళ తరఫున ఫైట్ చేస్తుంది అక్కడికి వెళ్ళి. బట్ ఇక్కడికి వెళ్ళి మనకు ఒక ఆర్మీ కావాలి, ఒక స్ట్రాంగ్ నేషన్ ఆర్మీ కావాలని ఫౌండ్ చేశాడు ఆయన. జర్మనీ నుంచి, జపాన్ నుంచి ఈ విధంగా ప్లైన్లో దిగుతున్నప్పుడే ఎవరో చంపించారు అంటారు. ఆ ప్లైన్ క్రాష్ అయిపోయింది. ఇప్పటికీ అది ఒక మిస్టరీస్ థింగే, ఆయన ఎలా చనిపోయారు అనేది. ఓకేనా? Okay, let's start with 10th class students మా గ్రీష్మ.
I am studying 10th standard. Today's few words about Subhash Chandra Bose Garu. Subhash Chandra Bose was born in wealth and previously in a large Bengali family in Odisha. He highly inspired on Arabian education. He was sent off college in England to take the Indian Civil Service examination.
Everyone, my name is Grishma. I am studying 10th standard. I want to tell few words about Subhash Chandra Bose Garu. Subhash Chandra Bose, popularly known as Netaji. Netaji was a great militant freedom fighter and patriot. He was born in Cuttack, Orissa on 23rd January 1897. His father name was Janaki Nath Bose, was a well-known lawyer on his times. His mother Prabhavati Devi was a housewife. Bose joined the Scottish Church College by receiving his BA in 1918 in the first class with honors in philosophy, placing second among all philosophy students in Calcutta University. At his father arguing, Subhash Chandra Bose agreed to travel to England to prepare and appear Indian Civil Services ICS examination. Bose authored the book The Struggle of Indian after the Independence Movement from 1922 to 1942. This book was banned by the British.